ఆంధ్ర ముస్లిం కళాశాలలోని పవిత్రమైన ఈద్గా స్థలంలో సాంస్కృతిక కార్యక్రమ నిర్వహణకు అనుమతులు ఇవ్వటం బాధాకరమని Ycp నగర అధ్యక్షురాలు నూరి ఫాతిమా అన్నారు. మంగళదాస్ నగర్లోని క్యాంపు కార్యాలయంలో శుక్రవారం ఆమె మాట్లాడారు. నజీర్ మైనార్టీ ఎమ్మెల్యే స్థానంలో ఉండి ఓ కళాశాల సాంస్కృతిక కార్యక్రమాలకు ఈద్గా స్థలాన్ని ఇవ్వటం సహించేది లేదని స్పష్టం చేశారు. తక్షణమే సాంస్కృతిక కార్యక్రమాల అనుమతులు రద్దు చేయకపోతే అడ్డుకోవాల్సి ఉంటుందని హెచ్చరించారు.
అందుకోసం మేము అడుగుతుంది ఎప్పుడూ లేనిది. ఎందుకంటే ఈ సరే ముందు గతంలో జరిగినాయి అని అంటే మేము కూడా అంటే అసలు నిజం చెప్పాలి అని అంటే ఈద్గా ప్లేస్లో ఎప్పుడూ కూడా ఎప్పుడు కాదు అసలు జరగవు. జరగని తెలిసి కూడా మీరు చేయటం అనేది నిజంగానే తెలిసి తప్పు చేయటం అనేది చాలా దారుణం. ఇది మాత్రం నిజంగా మైనారిటీలను మాత్రం కించపరిచినట్టుంది. ఎందుకంటే ఈద్గా అనేది పవిత్రమైన ప్లేస్. మా ఆ నమాజ్ చదువుకునే ప్లేస్లో వీళ్ళు ఇలాంటి కల్చరల్ కానీ డ్యాన్సులు కానీ పాటలు కానీ పెట్టడం అనేది చాలా దారుణం. దీన్ని మాత్రం నిజంగానే మేము ఖండిస్తున్నాం. ఒకవేళ ఈ 2 రోజుల్లో వాళ్ళు ఏవైనా ఇది తీసుకోకపోతే, యాక్షన్ తీసుకోకపోతే మాత్రం దీని మీద మేము ఖచ్చితంగా ధర్నానో లేకపోతే ఏది ఉన్నా కూడా మేము ఫస్ట్ మీకు ఏదైనా కూడా అవకాశం ఇస్తున్నాం, చెప్తున్నాం, మీకు చేయమని చెప్తున్నాం. మీరు చెయ్యలేని పక్షంలో మేము యాక్షన్లో దిగాల్సి వస్తుంది. ఖచ్చితంగా యాక్షన్కి రియాక్షన్ ఎలా ఇప్పుడు మీరు మిర్చి యాడ్ది చూసారో, మిర్చి యాడ్లో జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత వీళ్ళు ప్రభుత్వానికి లెటర్ ఎలా పెట్టారో అలాగే ఒకవేళ మీకు ఒకసారి ముందు మేము సూచన ఇస్తాం, అది మీరు చెయ్యకపోతే ఖచ్చితంగా మా యాక్షన్ అనేది మేము చూపిస్తాం.